బ్యూటిఫుల్ బాటిల్ గ్రీన్ కలర్కి వైలెట్ కలర్ బార్డర్ అయితే పేరప్ చేశారండి. చాలా బాగుంది. మనకి కంప్లీట్ లుక్ అయితే చూద్దాము ఎట్లా ఉంది అనేసి. సో ఇది వచ్చేసి మనకి అన్స్టిచ్డ్ బ్లౌజ్తో రెడీ టు డిస్పాచ్ ఉంటుంది. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు అనమాట. సో మనకి saree అంతా కూడా ఇట్లా గోల్డెన్ కలర్ జరీ బుటీస్తో హైలైట్ చేశారు. అండ్ షోల్డర్ సైడ్ బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకున్నారు. కింద బార్డర్ వచ్చేసి కంప్లీట్గా కూడా big border with all over వీవింగ్తో వస్తుందండి. మనకి మొత్తం కూడా వీవింగే ఉంటుందన్నమాట బార్డర్ అంతా కూడా. సో ఇవన్నీ కూడా సెమీ గద్వాల్ సిల్క్ శారీస్ అండి. బట్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, మంచి పట్టు ఫీల్ ఉంది, లైట్ అంతా కూడా లైట్ వెయిట్లో ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అంతా కూడా beautiful dark and golden colour జరీతో హెవీ వీవింగ్తో తీసుకున్నారు. విత్ బిగ్ పళ్ళు వస్తుంది. And plain blouse with two sides borders అయితే కామన్గా ఉంటాయండి. So this is the complete look of the saree. Grab soon. Thank you. So one more nice colour combination, parrot green కలర్కి బ్లూ కలర్ బార్డర్తో అయితే పేరప్ చేశారండి. బ్యూటిఫుల్ saree. అండ్ మనకి saree అంతా కూడా బ్యూటిఫుల్ చెక్స్ అండి. సిల్వర్ కలర్తో మనకి చెక్స్ అయితే తీసుకొని హైలైట్ చేయడం జరిగింది. సో చూడండి, అంతా కూడా semi Gadwal silk, but fabric అయితే చాలా బాగుందండి. చాలా సాఫ్ట్ ఉంటుంది. మీరు ప్లీట్ చేసుకున్నా కూడా ఈజీ టు డ్రేప్ ఉంటుంది అనమాట. saree అంతా సాఫ్ట్గా ఉంది. So coming to the saree body, so ఇదంతా కూడా సిల్వర్ కలర్ జరీతో చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది విత్ సిల్వర్ కలర్ జరీ బూటీస్తో ఉంటుంది అనమాట. సో షోల్డర్ సైడ్ వచ్చేసి చక్కగా స్మాల్ బార్డర్తో తీసుకున్నారు. కింద వచ్చేసి మనకి చక్కగా మీడియం సైజ్ బార్డర్తో పేరప్ చేశారు. అండ్ this the heavy పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. చెక్స్ ప్యాటర్న్లోనే మనకి బ్లౌజ్ అయితే తీసుకున్నారు విత్ బుటీస్ ఉంటుంది అనమాట. సో బ్లౌజ్కి కూడా మీరు వర్క్ ఏమి చేయించాల్సిన అవసరం లేదనమాట. శారీలో ఎట్లా అయితే చెక్స్ తీసుకున్నారో సేమ్ ప్యాటర్న్లో మనకి బ్లౌజ్లో పేరప్ చేశారు. So this the complete look. Grab. So one more nice saree colour combination in checks ప్యాటర్న్లో తీసుకున్నారనమాట. సో శారీలో చెక్స్ కూడా చాలా ట్రెండింగ్లో ఉంటాయండి. బ్యూటిఫుల్ శారీస్ అసలుకి మనకి కంప్లీట్గా కూడా చెక్స్ ప్యాటర్న్ అయితే తీసుకున్నారు. దట్టు చూడండి, red colour with sky blue, light sky blue colour checks అయితే ఉంటుందన్నమాట మనకి ఆల్ ఓవర్ the saree వచ్చేసి. అండ్ టూ సైడ్స్ కూడా బ్యూటిఫుల్ ఒకలాంటి గోల్డెన్ కలర్ అండి. కంప్లీట్ కాపర్ కాదు, కంప్లీట్ గోల్డ్ కాదు, సెమీలో తీసుకున్నారనమాట. పైన కూడా చూడండి, బ్యూటిఫుల్ పికాక్ డిజైన్ కంప్లీట్ వీవింగ్తో వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి చక్కగా మీడియం సైజ్ బార్డర్తో అయితే ఇచ్చారనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్, ఈజీ టు డ్రేప్ ఉంటుంది saree అయితే. సో this the heavy pallu. So ఇది వచ్చేసి బ్లాక్ కలర్ కాదండి, నేవీ బ్లూ కలర్ బార్డర్ అండి. మనకి మంచి red with navy blue colour బార్డర్తో అయితే ఇచ్చారు. అండ్ డార్క్ నేవీ బ్లూ కలర్లో బ్లౌజ్ కూడా పేరప్ చేశారనమాట. సో టూ సైడ్స్ వచ్చేసి బార్డర్స్ ఉంటాయండి. బ్లౌజ్కి కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. So this the complete look and grabs. So one more nice colour in munga పట్టు అండి. సో ఇది వచ్చేసి మంచి జామున్ కలర్ అనమాట. సో బచ్చల పండు షేడ్ అంటాం కదా, సో ఆ షేడ్లో తీసుకున్నారు. సో శారీస్ అయితే చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. సో ఎవరైనా శారీస్ నచ్చినాయి అంటే మాత్రం వెంటనే బుక్ చేసేసుకోండి, అస్సలు ఉండవు. Because మనకి బ్లౌజ్ ఆఫ్ the saree అనేది చాలా హెవీగా తీసుకున్నారు కదా, సో వెంటనే అయితే అయిపోతాయి అన్నమాట. సో చాలా మంది ఈ శారీస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. దట్టు మనకి కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ చేయించామన్నమాట ఈసారి అన్నీ కూడా. సో చూసారు కదా ఓవరాల్ saree లుక్ అనేది ఎంత బాగుందో. బ్యూటిఫుల్ బార్డర్స్తో మనకి కంప్లీట్ లుక్ అనేది చాలా బాగుందండి. బార్డర్స్ కూడా చక్కగా వీవింగ్తో తీసుకున్నారనమాట. సో షోల్డర్ సైడ్ బార్డర్ అనేది మీడియం బార్డర్ తీసుకున్నారు, కింద బార్డర్ వచ్చేసి డబల్ బార్డర్ తీసుకున్నారనమాట హెవీగా. సో పళ్ళు చూడండి, పళ్ళు కూడా రన్నింగ్ పళ్ళులో మనకి just golden colour zari lines తీసుకొని హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, మంచి డోలా బ్లౌజ్ వస్తుంది. మీనాకారి వీవింగ్ని యూజ్ చేసుకుంటూ ఓవరాల్ బ్లౌజ్ అనేది వీవ్డ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. సో బ్యాకింగ్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. జస్ట్ బ్లౌజ్ అనేది మనం హైనెక్ పెట్టించుకొని స్కాలప్ వర్క్ చేయించుకోండి, చాలా మంచి లుక్ ఉంటుంది అనమాట. సో ఒకసారి బ్లౌజ్ విత్ saree లుక్ చూసేయండి. One more nice colour combination, ఇది కూడా మనకి golden colour, dark goldish cream కలర్లో తీసుకున్నారు. దానికి వచ్చేసి డార్క్ అండ్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారనమాట బార్డర్ అయితే. ప్రెసెంట్ బ్రౌన్ కలర్ చాలా ట్రెండింగ్లో ఉందండి. సో ఇవన్నీ కూడా మనకి సెమీ గద్వాల్ సిల్క్ శారీస్, బట్ చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే, బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అనమాట. So this the complete look of the saree. చూడండి saree ఎంత బాగుందో అసలు. మనకి కంప్లీట్గా ఇట్లా వర్టికల్ జరీ చెక్స్ ఉంటుంది విత్ బుటీస్ ఉంటుంది అనమాట. అండ్ మనకి this a beautiful border. So మనకి బార్డర్ కూడా మంచి డార్క్ బ్రౌన్ కలర్లో గోల్డెన్ కలర్ జరీ తీసుకొని వీవింగ్లో అయితే బార్డర్ తీసుకున్నారు. And coming to the pallu and blouse. So this the beautiful blouse వస్తుంది అండ్ పళ్ళు. సో మనకి పళ్ళు కూడా చాలా హెవీ పళ్ళు అయితే తీసుకున్నారు. దాని పక్కనే మనకి బ్లౌజ్ కూడా పేరప్ చేశారు చూడండి, బ్యూటిఫుల్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా బార్డర్స్ ఉంటాయి చాలా నీట్గా. సో ఒకసారి అయితే saree కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను చూడండి. And this the complete look, so grab soon.
Hi everyone, welcome to Maitrika. Today we are going to see one more beautiful collection అండి. లైట్ వెయిట్ బెనారసి కంచిపట్టు saree. Saree colour peach pink with red colour combination అండి. Saree కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. Saree all over nice peacock weaving bunches తో క్యారీ అవుతుంది. Highlight of the saree contrast Kanchi zari weaving border అండి. This is the shoulder border. Saree open look చూసేద్దాం. Saree కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. And here is the overlook of the saree. And here is the pallu, rich weaving pallu. And this is the blouse, brocade blouse with same border. Fabric అయితే too soft and light weight గా ఉందండి. Multiples are ready to dispatch. Don't miss this collection. Grab it soon.
So one more beautiful colour అండి. సో ఇదైతే మనందరి ఫేవరెట్ కలర్. సో ఈ కలర్లో మనం ఎంత స్టాక్ తెప్పించినా కూడా లిటరల్లీ అండి కంప్లీట్ అయిపోతున్నాయి అనమాట. అంత లైక్ చేస్తున్నారు ప్రెసెంట్ మనకి ఈ కలర్ని. సో డార్క్ వైలెట్ కలర్ అనమాట saree అయితే. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చెప్పాను కదా, మూంగా పట్టు వస్తుందండి ఫ్యాబ్రిక్. సో మీకు ఆ శారీలో షైనింగ్ అనేది మీకే అర్థమవుతుంది కదా చూడండి. పట్టు ఫ్యాబ్రిక్ అండి, కంప్లీట్ మూంగా పట్టు వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. Followed by light golden colour జరీతో తీసుకున్నారనమాట. saree అయితే కంప్లీట్గా కూడా గోల్డెన్ జరీ లైన్స్తో ఉంటాయి. అండ్ బార్డర్ చూద్దాము. సో మనకి పైన బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్తో పేరప్ చేసేసారు. చూసారు కదా ఎంత నీట్గా ఇచ్చారు వీవింగ్ కూడా మనకి బార్డర్లో. అండ్ అసలు కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో అసలుకి. సో కంప్లీట్గా కూడా వీవింగ్ ఉంటుంది. అండ్ అసలు ఇట్లా పికాక్స్ కూడా ఎంత నీట్గా వీవింగ్ ఇచ్చారో చూడండి. కంప్లీట్ పికాక్స్ ఉంటుంది. And then followed by mango డిజైన్తో పేరప్ చేశారనమాట. saree అయితే చూడండి, saree ఎంత షైనింగ్ చూడండి. మనకి పళ్ళు చూసినట్లయితే గోల్డెన్ పళ్ళు ఉంటుందన్నమాట. సో రన్నింగ్ ఉంటుంది. సో జస్ట్ గోల్డెన్ జరీ అయితే యాడప్ చేసేసారు పళ్ళు. So highlight of the saree అనేది బ్లౌజ్. సో మనకి డార్క్ వైలెట్ కలర్ బ్లౌజ్ మీద కంప్లీట్ వీవింగ్ అయితే ఉంటుందన్నమాట. గోల్డెన్ కలర్ జరీ మీద మీనాకారి వీవ్ కూడా పేరప్ చేసేసారు. So this the saree with blouse look. Thank you. So one more nice colour అండి. అసలు చూసారు కదా, మంచి గోల్డెన్ ఎల్లో కలర్ వస్తుంది అనమాట. saree అయితే చాలా బాగుంటుంది. సో వెడ్డింగ్ సీజన్కి హల్దీ కలెక్షన్ అయితే పర్ఫెక్ట్ అనొచ్చు అనమాట. సో శారీస్ అయితే లెహెంగా స్టిచ్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. Because మంచి ఎల్లో కలర్ కదా. సో కాంట్రాస్ట్ దుపట్టా పేరప్ చేసినా కూడా చాలా మంచి లుక్ ఉంటుంది అనమాట. సో చూడండి, that borders కూడా మనకి బిగ్ బార్డర్స్ ఉంటాయి. సో మంచి రిచ్ లుక్ ఉంటుంది. చాలా డార్క్ టోన్ ఆఫ్ ఎల్లో అనమాట. చాలా బాగుంటుంది వేర్ చేసినప్పుడు మనకి. అసలు మంచి మూంగా పట్టు వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా చూడండి, నేను మీకు సింగిల్ లేయర్ చూపిస్తున్నాను అనమాట. saree అయితే ఎంత బాగుందో. మనకి పళ్ళు కూడా రన్నింగ్ పళ్ళు వస్తుంది విత్ వర్టికల్ జెరీ లైన్స్తో హైలైట్ చేశారనమాట. అండ్ బ్లౌజ్ బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. అసలు కలర్ కాంబినేషన్కే చాలా బాగున్నాయి అనమాట. So don't miss this collection. Thank you. So beautiful semi Gadwal silk sarees అయితే మళ్ళీ వచ్చేసామండి. సో మళ్ళీ కూడా మనకి ఇవి వచ్చేసి అన్స్టిచ్డ్ బ్లౌజెస్తో ఉన్నాయన్నమాట. సో ఎవరైనా బ్లౌజెస్ స్టిచ్చింగ్తో కాకుండా కావాలి అనుకునే వాళ్ళు you can go for the sarees అనమాట. సో మనకి saree కలర్ కూడా మంచి క్రీమీ కలర్ అండి, మంచి గోల్డిష్ కలర్ క్రీమ్లో తీసుకున్నారు. సో మనకి దానికి వచ్చేసి మెజెంటా కలర్తో మనకి పళ్ళు అండ్ బార్డర్స్ అయితే పేరప్ చేశారు. సో మనకి saree అంతా కూడా ఇట్లా గోల్డెన్ కలర్ జరీ బుటీస్ అయితే తీసుకున్నారు. విత్ హెవీ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా చూడండి, బ్యూటిఫుల్ గ్రాండ్ పళ్ళు అయితే ఉంటుంది. అండ్ పైన బార్డర్ వచ్చేసి చక్కగా కడి బార్డర్తో పేరప్ చేశారు. కింద బార్డర్ వచ్చేసి వీవింగ్ బార్డర్ అండి. బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైన్ అండ్ కడి బార్డర్తో అయితే పేరప్ చేయడం జరుగుతుంది అనమాట. సో saree అయితే మంచి కలర్ కాంబినేషన్లో ఉంది, that with unstitched బ్లౌజ్లో ఉందన్నమాట. And this the blouse piece. బ్లౌజ్కి కూడా చూడండి చాలా చక్కగా బుటీస్ బ్లౌజ్ అయితే పేరప్ చేశారనమాట. సో ఒకసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just have a look. And ఇవైతే అన్ని సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. So grab soon.